నమస్తే అన్నలు, ఇదే మన Poodur పెద్దబడి.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పడుగు పడుగునా కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్ను గన్న ఊరిలోనా.
పచ్చని చెట్ల మధ్య నూతన గదులతో, చదువుల తల్లి మహనీయుల స్ఫూర్తితో కార్పొరేట్ స్కూల్కు దీటుగా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో బోధనను అందిస్తున్నారు.
కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువకు ఈ నేలనా.
ఇంటరాక్టివ్ ప్యానెల్ బోర్డు సహాయంతో విద్యార్థులకు డిజిటల్ విద్యలో సులువుగా విషయ పరిజ్ఞానాన్ని అందిస్తున్నారు. ఇక్కడ విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా ఇన్వర్టర్ కూడా యూజ్ చేస్తున్నారు. అదేవిధంగా స్కూల్ మొత్తం సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉండడం జరిగింది. విశాలమైన తరగతి గదులు, శాస్త్ర సాంకేతిక విషయాలపైన అవగాహనతో పాటు విద్యార్థులకు రుచికరమైన భోజనాన్ని అందిస్తూ ఆడుకోవడానికి విశాలమైన గ్రౌండు, శౌచాలయము, విద్యార్థులు తాగడానికి ఆర్ఓ వాటర్ ప్లాంట్ ద్వారా మంచినీరును అందిస్తున్నారు.
నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది.
అంతేకాక సైన్స్ ల్యాబ్ నందు ప్రయోగాత్మక విశ్లేషణను విద్యార్థులకు చేరవేస్తూ ప్రైవేట్ స్కూల్లో లేని వసతులను అందిస్తున్న మన పెద్దబడి.
పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువు.
కావున తల్లిదండ్రులు మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కొరకు ఆలోచించగలరు. ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు విద్యార్థుల పట్ల ఎక్కువ చొరవ చూపిస్తూ వారి భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారు.